హాయ్, హలో, నమస్తే, welcome to hmtv food stories. ఇవాళ ఫుడ్ స్టోరీస్ లో భాగంగా మనం Gachibowli లో ఉన్న Animal Club and Kitchen కి వచ్చేసాం. ఇక్కడ ఫుడ్ మాత్రం చాలా సూపర్ గా ఉంటుంది అని అంటున్నారు. సో వీళ్ళ రెసిపీ విధానం ఏ విధంగా ఉంటుందో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం, పదండి. యా రైట్, మనతో పాటు మేనేజర్ రియాజ్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి అక్కడిక్కడ అసలు ఏమేమి రెసిపీస్ ఉన్నాయనేది ఆయనతో మాట్లాడదాం. హలో రియాజ్ గారు, ఎలా ఉన్నారు?
హాయ్ మ్యామ్, బాగున్నాను మ్యామ్.
ఓకే, మన Animal Club and Kitchen లో సూపర్ గా ఉంటుంది టేస్ట్, ఫుడ్ రెసిపీస్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయని అంటూ ఉన్నారు. అసలు ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
మేము కాదు మ్యామ్, మేము లైవ్ చూపిస్తాం మీకు, రండి మ్యామ్.
ఓకే, సో ఇక్కడ చెప్పడం కాదు, లైవ్ లో చూపిద్దాం పదండి అని అంటున్నారు. సో కిచెన్ లోకి వెళ్దాం.
కిచెన్ కదా, చలో.
ఓకే రియాజ్ గారు, కిచెన్ మాత్రం చాలా నీట్ గా, అంబియన్స్ కూడా చాలా చాలా బాగుంది. సో ఏమేమి రెసిపీస్ చూపించబోతున్నారు మాకు ఈరోజు?
ఈరోజు మేము సిగ్నేచర్ డిష్ మీకు చూపిస్తాను, cross breed and animal.
Okay okay, right right. మరి ఇవాళ ఎపిసోడ్ లో ఏమేం రెసిపీస్ చూపించబోతున్నారు అనేది మనతో పాటు హెడ్ చెఫ్ సలీం ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సలీం గారు నమస్తే. క్యా క్యా బనా రహే అభి ఆప్?
Peri peri chicken wings.
Berry berry chicken wings ఆప్ భీ బనాతే?
निर्मय सब बनाते।
అచ్చా, నిర్మయ్ షెఫ్ మనకి చేసి చూపించబోతున్నారు. నిర్మయ్ షెఫ్, మీరు చేసే బెరీ బెరీ చికెన్ కే లియే క్యా క్యా చాహియే, ఇంగ్రీడియంట్స్ బతాओ एक బార్.
Garlic, first of all garlic, onion, ginger और उसके बाद बटर पहले चाहिए था।
Garlic, onion, okay okay,
White pepper, black pepper, tomato ketchup and aromat powder
white pepper, okay okay okay, और चिकन।
और चिकन।
ओके,
पहले फर्स्ट बटर डालना, बटर डाल के पैन हीट करके गार्लिक डालना।
पैन हीट करके बटर डालना है।
हाँ, ओके।
ओके, कर स्टार्ट कर दो। आप कितने साल से कर रहे हैं यहाँ पे?
3 साल से।
పాన్ ఫస్ట్ వేడి చేసుకోవాలి. వేడి చేసుకున్న తర్వాత బటర్ వేసుకోవాలి, 2 స్పూన్స్.
हाँ,
ఓకే, మనకి ఎంత కావాలంటే దానికి తగ్గట్టు మనము కొంచెము బటర్ వేసుకోవాలన్నమాట. సో బటర్ కొంచెం హీట్ అవ్వాలి. ఓకే, ఈ రెసిపీకి लिए కిतना టైం लगेगा?
Only 10 minutes.
10 minutes. Okay, chicken లో చాలా వెరైటీస్ కావాలి అనుకున్న వాళ్ళకైతే ఇట్లాంటి రెసిపీస్ ట్రై చేయొచ్చు. హార్డ్లీ ఒక 10 మినిట్స్ పడుతుంది, అంటే పెద్దగా టైం కూడా ఏం పట్టదు. సో उसके बाद क्या Garlic.
First of all Garlic.
Okay, butter వేడి చేసుకున్న తర్వాత కొంచెం గార్లిక్ వేసుకోవాలి. ఇట్లాంటి వాటిల్లో మన గార్లిక్ కూడా చాలా హెల్దీ అని చెప్తూ ఉంటారు కదా, చాలా మంది గార్లిక్ తినను ఇష్టపడని వాళ్ళు ఇలా చాప్ చేసి వేసుకోవచ్చు అనమాట. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టారు కొంచెం త్వరగా అది హీట్ అవ్వడానికి. ఓకే, ఉస్కే బాద్ గార్లిక్ కే బాద్ క్యా దాల్నా high?
ओके, जाएगा ऑनियन।
ఆనియన్.
हाँ,
సో ఫైన్ గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసేసుకోవాలి. అది కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ ఆనాక
ब्राउन, हाँ ब्राउन कलर आना है। उसके बाद जाएगा जिंजर।
జింజర్.
हाँ।
ఓకే, మనం గార్లిక్ కూడా చాప్ చేసిందే వేసుకున్నాము, జింజర్ కూడా చాప్ చేసింది వేసుకున్నాము, అలాగే ఆనియన్ కూడా చాప్ చేసిందే. ఇవన్నీ కూడా సేమ్ సైజ్ లో ఉన్నాయి చూసారా. సో దీనివల్ల రెస్టారెంట్ టేస్ట్, స్టైల్, ఆ ఫ్లేవర్ అదంతా కూడా వస్తుందని అనుకోవచ్చు. సో అవి కొంచెం లైట్ గా హీట్ అయ్యాయి.
हाँ, लाइट लाउड ब्राउन ब्राउन होगा, उसके बाद थोड़ा पानी डालना।
ఉస్కే బాద్ క్యా కర్నా హై?
वाटर।
थोड़ा పానీ దాల్నా హై.
हाँ
ఓకే, ఇవి కొంచెం లైట్ గా ఫ్రై అయిపోతున్నాయి చూసారా, మనకు కలర్ టెక్స్చర్ అంతా కూడా తెలుస్తుంది.
हाँ हाँ, जस्ट पानी।
కొంచెం దీని తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆ గ్రేవీ మనకి రావాలి కదా. సో మనం తినేటప్పుడు కూడా మంచి గట్టిగా ఉండకుండా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే జ్యూసీ జ్యూసీ ఫ్లేవర్ కూడా వస్తుంది అనమాట. అండ్ ఏదైనా కొంచెం కుక్ అవ్వకపోయినా ఈ వాటర్ తో కుక్ అవుతుంది.
हाँ, उसके बाद wings chicken.
సో ఉస్కే బాద్ Wings डाल देना. ओके, ये विंग्स ऑलरेडी बॉईल किया है क्या?
कुक, हाँ कुक है।
हाँ, half down
cooked करे और ये पूरा रेड रेड दिख रहा है, क्या डाला इस पे?
उसमें मसाला डाले, chilli flakes.
chilli flakes,
Chilli flakes और
chilli flakes, peri peri powder add किया इसमें सब।
okay बॉईल करे उसको
हाँ, नहीं वो ओवन में कुक किया था।
ఓవెన్ में కుక్ కరా. ఓకే, ఆల్రెడీ మనం చికెన్ తీసుకున్నాం కదా, వింగ్స్ తీసుకున్నాము. ఆ వింగ్స్ ని మనం ఆల్రెడీ ఓవెన్ లో కుక్ చేసుకున్నారనమాట. దానికి కొంచెం చిల్లీ ఫ్లేక్స్ యాడ్ చేసుకున్నారు, కొంచెం మసాలా కూడా యాడ్ చేసుకున్నారనమాట. అదే దీంట్లో వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత వేసేయాలి. సో ఉస్కే బాద్
Black pepper,
black pepper వేసుకోవాలి, కొంచెం
white pepper,
white pepper కూడా.
aromat powder
okay,
and tomato ketchup.
Sauce भी अभी डालना है क्या?
हाँ,
So tomato ketchup, black pepper, white pepper, ఇంకో మసాలా కూడా వేసేసుకున్నాం అనమాట. సో దీనికి వచ్చేసి ఈ బెరీ బెరీ పౌడర్ ని యాడ్ చేసుకున్నారనమాట, స్పైస్ కి బదులుగా అనమాట. సో డిఫరెంట్ టేస్ట్ రెస్టారెంట్ లో ఎందుకు వస్తుంది అని అంటే ఇలాంటివి డిఫరెంట్ గా యూజ్ చేయడం వల్ల వస్తుంది. సో आपके अंडर में कितने काम करते हैं यहाँ पे सलीम जी?
मेरे अंडर में इधर 15 मेंबर है।
ओ 15 मेंबर्स काम कर रहे हैं। ओके, कितने इंग्रेडिएंट्स बना सकते हैं आप?
मैं 15 15 14।
50, 40. ఓకే, 40, 50 వరకు ఐటమ్స్ తను రెడీ చేయగలుగుతాడంట.
Only continental.
Okay okay, మిగతా ఇంకా చాలా ఉంటాయి.
हाँ।
ఓకే, సో హో గయా కంప్లీట్.
हाँ, रेडी।
ఓ ఈజీగా అయిపోయింది. మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. యా, వేడి వేడి berry berry chicken wings ready అయిపోయింది. సో చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. ఒకవేళ ఇక్కడ చూపించిన ఇంగ్రీడియంట్స్ లేకపోయినా మన ఇంగ్రీడియంట్స్ మనకు టేస్ట్కి తగ్గట్టు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇలా చేస్తే మాత్రం రెస్టారెంట్ స్టైల్ వస్తుందన్నమాట. ఫ్లేవర్ చాలా తెలుస్తుంది తినకపోయినా కానీ, ఎందుకంటే స్మెల్ అంత బాగా వస్తుంది కాబట్టి. ఆరోమా ఒకసారి టేస్ట్ చేద్దాం.
Micro leaves.
Micro leaves add చేశారు చూసారా. నార్మల్ గా అయితే మనము కొత్తిమీర అలా యాడ్ చేసుకుంటాము. ఓకే రెడీ?
हाँ रेडी।
యా చూసారా, మైక్రో లీవ్స్ యాడ్ చేశారు అండ్ పొగలు వస్తున్నాయి. అసలు స్మెల్ ఎంత బాగుందంటే, చికెన్ అంటే మనందరికీ ఆల్ టైమ్ ఫేవరెట్. సో ఇలాంటివి మాత్రం ఇంకా ఇంకా టేస్టీగా ఉంటాయి. చాలా సూపర్ గా ఉంది లుక్ కూడా. సో సాస్ తోటి డెకరేషన్ కూడా చూసారా ఎంత బాగా గార్నిష్ చేశారో. జనరల్ గా అయితే మనం కొత్తిమీర తోటి యాడ్ చేసుకుంటాము, కొంచెం టెక్స్చర్ చాలా సూపర్ గా రావాలని. కానీ ఇక్కడ మైక్రో లీవ్స్ యాడ్ చేశారు, సూపర్ గా ఉంది స్మెల్ మాత్రం. టేస్ట్ చేసి చెప్తాను ఎలా అయిందో. So Animal Club and Kitchen signature item వచ్చేసి berry berry chicken wings ready అయిపోయింది రెసిపీ. సో అరోమా మాత్రం సూపర్ గా ఉంది. టేస్ట్ చేసి చెప్తాను ఎలా అయిందో. నిజంగా చాలా చాలా బాగుంది. చికెన్ ప్రియులందరికీ కూడా ఒక కొత్త రెసిపీని మీకు పరిచయం చేసామని చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుంది టేస్ట్. మీరు ఎప్పుడైనా Animal Club and Kitchen కి వచ్చినప్పుడు తప్పకుండా బెరీ బెరీ చికెన్ వింగ్స్ ని షూర్ గా ట్రై చేయండి. రైట్, ఇవాళ ఎపిసోడ్ లో వచ్చేసి ఎటువంటి రెసిపీ చూపించబోతున్నారు అనేది సలీం గారితో మాట్లాడదాం. హెచ్ఎఫ్ గా ఉన్నారు ఇక్కడ. సలీం గారు, క్యా క్యా బనా రహే అభి?
अभी చికెన్ పాస్తా penne white sauce.
Okay, chicken pasta చేయించబోతున్నాం అనమాట. సో ఆపి బనాది ఓకే, నిర్మయి చేసి చూపించబోతున్నారు అనమాట.
నిర్మల్ से बना।
సో పాస్తా వచ్చేసి పిల్లలు కూడా ఇష్టపడుతూ ఉంటారు. సో డిఫరెంట్ గా కావాలి అనుకునే వాళ్ళకు అండ్ ఈవినింగ్ స్నాక్స్ లాగా కావాలి అనుకునే వాళ్ళకు, రోజు ఒకటే ఫుడ్ ఏం తింటాము, పాస్తా ఇట్లా డిఫరెంట్ నూడిల్స్ ట్రై చేద్దాం అనుకునే వాళ్ళకైతే పాస్తాలో డిఫరెంట్ రెసిపీని మీకు చేసి చూపించబోతున్నాను అనమాట. సో చూద్దాం. నిర్మయ్ జీ, క్యా క్యా చాహియే ఇస్కే లియే ఇంగ్రీడియంట్స్?
इसके लिए ब्रोकोली चाहिए, तो oregano, black pepper, salt, sugar, black olives, cheese और एरोमेट पाउडर।
Okay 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 ओके, और ये चिकन,
ये चिकन है ये चीज़, येलो चेडर चीज़।
ओके, ओ
ये वाइट सॉस के लिए वाइट सॉस और ये क्रीम और उसकी cream और
ओके, घी और cream, okay, bread,
Garlic bread.
garlic bread और पास्ता।
okay, garlic bread और पास्ता, ओके। सो अभी स्टार्ट करेंगे रेसिपी।
हाँ
సో పాస్తా కోసం రెడీ చేసుకోవడానికి చికెన్ పాస్తా కోసం ఫస్ట్ అయితే పాన్ వేడి చేసుకోవాలి. సో బటర్ యాడ్ చేస్తున్నారు.
थोड़ा स्पून दीजिए,
పాన్ హీట్ అయినాక సో కొంచెం బటర్ వేడైన తర్వాత గార్లిక్ యాడ్ చేస్తారనమాట. సో చాలా మంది గార్లిక్ చాలా మంచిది హెల్త్ కి అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది అని చెప్తూ ఉంటారు.
स्पून दीजिए।
సో గార్లిక్ వేసేసుకున్నారనమాట పాన్ హీట్ అయిపోయిన తర్వాత, మనకు బటర్ వేడైన తర్వాత. సో ఇంకొంచెం తక్కువ అయితే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకు తెలుస్తుంది మనకు ఎంత బటర్ కావాలి ఏంటి అనేది. సో మనం మామూలుగా వంటలు చేసేటప్పుడు నూనె సరిపోయిందా లేదా అని చెప్పి కొంచెం మళ్ళీ చెక్ చేసుకుంటాం కదా, అలాగే దీంట్లో కూడా బటర్ ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో సేమ్ అలాగే గార్లిక్ అంతా కూడా మంచిగా ఫైన్ గా కలర్ అంతా కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా.
Brown colour.
సో पास्ता अभी इसके जैसे आइटम्स अभी कितना बना सकते हैं आप?
मेन कोर्स तो 6-7 आइटम मैं दे दूंगा।
ओके,
Just brown and chicken add.
Okay, chicken add కర్దేనా?
हाँ
तो చికెన్ బాయిల్ కరా హువా క్యా?
हाँ, Boil chicken.
Okay, chest piece తీసుకున్నట్టున్నారు కదా.
हाँ, chest piece.
Okay, so దీనికి వచ్చేసి మనము చికెన్ ఆల్రెడీ boil చేసి పెట్టుకున్నారు.
Is water, water add.
సో కొంచెం Water కూడా యాడ్ చేసుకున్నారు
हाँ,
లైట్ గా, 2-3 స్పూన్స్ వరకు పెద్ద గరిటతో తీసుకున్నారనమాట. సో దీంట్లో ఏంటంటే చికెన్ ఆల్రెడీ కుక్ చేసి పెట్టుకున్నదే తీసుకున్నారనమాట.
the
Instant
White sauce.
white sauce.
Okay, white sauce తీసుకున్నారు, గరిటెడు పెద్దగానే తీసుకున్నారు కొంచెం ఎక్కువగా. ఓకే, సో చూసాం కదా, వాటర్ యాడ్ చేసిన తర్వాత చికెన్ దాంట్లో వేసేసి వాటర్ యాడ్ చేసి వైట్ సాస్ తీసుకుంటున్నారు. సో చికెన్ ఆల్రెడీ మనము చెస్ట్ పీస్ తీసుకున్నారు, అది కూడా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి పెట్టుకున్నారు డిఫరెంట్ గా. సో అది ఆల్రెడీ కుక్ చేసిందే, దాదాపుగా 80% వరకు కుక్ అయిపోయి ఉంటుంది. తర్వాత మనం త్వరగా అయిపోవడానికి ఇలా ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఓకే, సో అది లైట్గా కొంచెం బాయిల్ అవుతుంది.
Pasta add.
ఇప్పుడు మనం పాస్తా యాడ్ చేసుకోవాలి. పాస్తా కూడా మనం కొంచెం బాయిల్ చేసి పెట్టుకోవాలి. పాస్తా పహలే బాయిల్ करके है ना, कुछ साल्ट डाल के बॉईल करना, खाली ऐसा ही ऐसा ही कर देना।
हाँ, पहले बॉईल करके रखता हूँ। हाँ, ऐसे ही सिर्फ।
ओके, इसके बाद salt, okay,
हाँ, add salt, sugar,
sugar,
black pepper
black pepper, okay,
and aromat powder, white pepper,
okay, white pepper కూడా వేసుకుంటున్నారు.
oregano
okay, so మసాలాలు ఏవైతే దీనికి కావాలో ఇంగ్రీడియంట్స్లో అవన్నీ కూడా వేసేసుకున్నారనమాట పాస్తాకు సంబంధించి. సో ఇంతకుముందు మనం చూసాం కదా, ఫస్ట్ స్టార్టింగ్ వచ్చేసి కొంచెం ఫ్లేమ్ ఎక్కువగా పెట్టి కుక్ చేస్తారు. తర్వాత ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటి యాడ్ చేసుకున్నప్పుడు okay, already మనం బాయిల్ చేసి పెట్టుకున్న బ్రోకోలీ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట.
and add boil broccoli
సో ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది. అండ్ ఎక్కడ కూడా చూడండి కలర్ ఎక్కడ కూడా మనకి చేంజ్ అవ్వట్లేదు. మనమైతే మామూలుగా ఎక్కువ కలర్ యాడ్ చేసుకుని తినేస్తూ ఉంటాము, అది ఎక్కువ కూడా తినలేము, కారం ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇలా అయితే ఈజీగా కూడా తినొచ్చు.
and white cream.
వైట్ క్రీమ్ యాడ్ చేస్తున్నారు అనమాట. సో ఇవన్నీ కూడా మనకు ఆల్రెడీ మనం బాయిల్ చేసి పెట్టుకోవాలి. ఈ రెసిపీ ఏదైనా ప్రిపేర్ చేయాలి అని అనుకున్నప్పుడు మీరు చికెన్ కానీ బ్రోకోలీ కానీ మనకి పాస్తా కానీ ఇవన్నీ కూడా ముందే బాయిల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఈజీగా ఇంగ్రీడియంట్స్ కుక్ అయి ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ గా పిల్లలకి స్కూల్ నుంచి రావడమో లేకపోతే ఇన్స్టెంట్ గా అప్పటికప్పుడు ఏదైనా చేయాలి అని అనుకున్నప్పుడు ఇది ఆల్రెడీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం ఈజీగా అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకొని తినొచ్చు అనమాట. సో చూసామా, లో ఫ్లేమ్ మీద కుక్ చేస్తూ ఉన్నారు.
हाँ,
సో ఈ రెసిపీ పూరా కంప్లీట్ హోనే కే లియే కిత్నా టైం లగేగా?
only 10 minutes.
10 minutes లో అయిపోతుంది. ఓకే, సో ఇవన్నీ మసాలాలు ఉన్నాయి కదా, ఇవన్నీ ఓన్ గా ప్రిపేర్ చేసుకుంటారా యానిమల్లో?
हाँ,
ఓన్ గానే మీరు మసాలాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకుంటారు కదా.
यही भी बना।
And add cheese, Parmesan cheese.
Okay, so మనం చీజ్ అంతా కూడా స్లైసెస్ లాగా చేసుకున్న చీజ్ ని కూడా యాడ్ చేసుకున్నారు.
हाँ,
సో ఇదంతా కూడా మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. అండ్ చాలా లైట్ వెయిట్ గా కూడా ఉంటుంది. ఎక్కువ హెవీగా బయట మనం తినేదానికంటే ఇలా మనం సొంతంగా ఇంగ్రీడియంట్స్ వేసుకొని చేసుకునేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఎలాగైనా మనం ఇంతో చేసుకున్నా కూడా అంత టేస్టీగా రాదు, రెస్టారెంట్ స్టైల్ అయితే రాదు. సో Animal Club and Kitchen కి మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఇలాంటి ఐటమ్స్ ఇవన్నీ కూడా సిగ్నేచర్ ఐటమ్స్ అండి. సో నేను చెప్పేవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా Animal Club and Kitchen కి సంబంధించి సిగ్నేచర్ ఫుడ్ ఐటమ్స్ అనమాట.
సో మొత్తానికైతే లో ఫ్లేమ్ మీద కుక్ చేసేసారు. మన కుకింగ్ ప్రాసెస్ అంతా కూడా అయిపోయింది, పాస్తా రెడీ అయిపోయింది, చికెన్ పాస్తా. సో మనం సర్వింగ్ బౌల్లో తీసుకుందాము, ఎలా అయిందో టేస్ట్ చేసి చూపిస్తాను. సో ఆల్రెడీ మనం బ్రెడ్ అక్కడ చూస్తున్నాం కదా, అది గార్లిక్ బ్రెడ్ అనమాట. సో బ్రెడ్స్ ఏవైతే స్లైసెస్ ఉన్నాయో దాని మీద లైట్ గా బటర్ వేసేసి అండ్ గార్లిక్ కూడా వేసేస్తారనమాట పేస్ట్, దాన్ని ఓవెన్ లో పెడతారు. అలా టోస్ట్ అయిన బ్రెడ్ ని కూడా మనం తీసుకున్నాం అనమాట. సో దీంట్లో వచ్చేసి ఏంటి అని అంటే ఇవి రెండు కలిపి తింటేనే దీనికి టేస్ట్ బాగా వస్తుందని చెప్తున్నారు అనమాట. సో ఫైనల్ గా అయితే చికెన్ పాస్తా రెడీ అయిపోయింది విత్ గార్లిక్ బ్రెడ్స్ తో పాటు. సో అరోమా మాత్రం చాలా చాలా బాగుంది అండ్ ప్రోటీన్ ఫుడ్ కూడా, హెల్దీ కూడా. సో పిల్లలు ఇలా డిఫరెంట్ గా రెడీ చేసి తినిపిస్తే చాలా టేస్టీగా తింటారు. సో ఈజీ కూడా, ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. కొన్ని ఇంగ్రీడియంట్స్ మన దగ్గర దొరకవు, అందుకే షూర్ గా యానిమల్ క్లబ్ అండ్ కిచెన్కి వచ్చినప్పుడు మాత్రం ఈ ఐటమ్ ని chicken pasta peri white sauce, white sauce ఎక్కువగా వేసాం కాబట్టి సో ఆ పేరు అనమాట. చికెన్ పాస్తాని షూర్ గా యానిమల్ క్లబ్ అండ్ కిచెన్కి వచ్చినప్పుడు ట్రై చేయండి. సో టేస్ట్ ఎలా అయిందో చేసి చూపిస్తాను, వెయిట్. చాలా చాలా మంచిగా అయింది, ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. తింటూ ఉంటే తినాలనిపిస్తూ ఉంటాయి కదా కొన్ని ఐటమ్స్, దాంట్లో ఇది కూడా ఒకటే. సో యానిమల్ క్లబ్ అండ్ కిచెన్కి మీకు వచ్చినప్పుడు షూర్గా వీళ్ళ సిగ్నేచర్ ఐటమ్ అయిన చికెన్ పాస్తాని షూర్గా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. నెక్స్ట్ ఎటువంటి రెసిపీ చూపించబోతున్నారు అనేది సలీం గారితో మాట్లాడదాం. సలీం జీ, క్యా బనా రహే నెక్స్ట్?
कोम्पो चिकन।
కుంపు చికెన్. ఓకే, आप ही बनाते?
श्रीकांत शेफ बनाता।
Okay, Srikanth chef. Hi Srikanth.
ji Hi.
Hi hi. क्या क्या कर रहे हैं पहले?
अभी कुंपू चिकन बना रहे हैं हम लोग।
ओके, उसके लिए क्या क्या इंग्रेडिएंट्स चाहिए?
पहले चिकन फ्राई करेंगे, उसका सॉस बनाएंगे कुंपू।
ओके ओके, पूरा इंग्रेडिएंट्स क्या क्या होना इसके लिए?
अभी हमारा गार्लिक चॉप, जिंजर चॉप और dry chilli, dice capsicum, dice spring onion, chilli paste, oyster sauce, soya sauce, fried काजू, तो टच करके हम लोग सॉस बनाएंगे।
Okay ओके ओके, चिकन ऐसे बना दिया, पहले क्या क्या करें इसको?
पहले हम लोग कॉर्नफ्लावर और मैदा और उसको मैरिनेशन करके फ्राई किए थे हम लोग पहले, तो हाफ डाउन हुआ है ऑलरेडी वो, और तो अभी सॉस बनाने के बाद फिर फुल डाउन करेंगे।
ओके ओके, और ఓకే, ఇది ఆల్రెడీ చికెన్ తీసుకున్నారు, కొంచెం లైట్గా బాయిల్ చేశారు, అంటే కొంచెం ఉప్పు వేసుకొని బాయిల్ చేసుకున్నారు. దీనికి కార్న్ ఫ్లోర్ అండ్ మైదా వేసేసి ఇలా చేసి పెట్టుకున్నారు అనమాట. మామూలుగా మనం చికెన్ ఫ్రై చేసుకుంటాం కదా అలా అనమాట. దీన్ని మళ్ళీ ఫ్రై చేసి తర్వాత టోస్ట్ చేసుకుంటారు, అప్పుడే దీనికి టేస్ట్ ఎక్స్ట్రాగా వస్తుంది అనమాట. ఓకే రైట్, పహలే క్యా కర్ రహే?
पहले हम लोग सॉस बनाएंगे जी।
పహలే సాస్ బనాయేంగే. ఓకే, ఫస్ట్ అయితే సాస్ ప్రిపేర్ చేసుకుందాం అంటున్నారు అనమాట. సో సాస్ కి క్యా కర్నా హై పహలే సాస్ కే లియే?
पहले ऑयल डालेंगे,
ఓకే, ఆయిల్, నార్మల్ ఆయిలే.
हाँ,
ఓకే, నార్మల్గా మన దగ్గర ఏం ఆయిల్ యూజ్ చేస్తామో అదే ఆయిల్ యూజ్ చేసేసుకోవచ్చు.
उसके बाद garlic ginger,
okay, garlic ginger, ఖాళీ garlic,
हाँ
Chop, garlic Ginger chop,
Okay, garlic chop చేసినవి, జింజర్ చాప్ చేసినవి కూడా వేసేసుకోవాలన్నమాట. సో ఇవి టేస్ట్కి తగ్గట్టు కొంచెం అటు ఇటుగా యాడ్ చేసుకోవచ్చు.
उसके बाद dry chilli,
उसका ड्राई चिली,
ఓకే, ఎండు మిరపకాయలు కూడా యూస్ చేస్తున్నారు దీంట్లో.
उसका थोड़ा बहुत
అవి వేసేంత వరకు లో ఫ్లేమ్ పెట్టుకొని, వేసిన తర్వాత కొంచెం ఎక్కువ ఫ్లేమ్ పెట్టుకొని వాటిని కుక్ చేస్తున్నారు. సో చూసాం కదా, చాలా ఇన్స్టెంట్ గా కుక్ అయిపోయింది, వెంటనే బ్రౌన్ కలర్ వచ్చేసింది. Okay okay, so onions అన్ని కూడా ఇట్లా స్లైసెస్ లాగా చేసుకున్నారు.
उसका dried cap,
స్లైసెస్ లాగా చేసుకుని అవి యాడ్ చేస్తున్నారు. సో ఇక్కడ చూడండి, మనం ఫ్లేమ్ కూడా ఎంత ఎక్కువ పెడుతున్నాం ఎంత తక్కువ పెడుతున్నాం అనేది కూడా వెరీ ఇంపార్టెంట్. దాన్ని బట్టి ఇంగ్రీడియంట్స్ మనకి కుక్ అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి క్యా
उसका chilli paste,
chilli paste, red chilli paste,
chilli paste, red chilli paste. Okay, red chilli తీసేసుకొని దాన్ని ఫైన్ గా పేస్ట్ చేసుకున్నారనమాట.
tomato ketchup,
okay, tomato ketchup తీసుకున్నారు, అది కూడా యాడ్ చేసుకుంటున్నారు. మన టేస్ట్కి తగ్గట్టు మన క్వాంటిటీని బట్టి యాడ్ చేసుకోవచ్చు అది కూడా.
soya sauce,
okay, soya sauce కూడా యాడ్ చేసుకుంటున్నారు. 1 or 2 spoons. మనకు అది కూడా కొంచెం ఎక్కువ తక్కువ కావాలనుకుంటే మీ టేస్ట్ని బట్టి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, మనకు సాస్ అంతా కూడా కలర్ అంతా కూడా మంచి కలర్ వచ్చేసింది అండ్ స్మెల్ కూడా చాలా బాగుంది. సో ఇట్లాంటి ఐటమ్స్ లో స్మెల్ అండ్ టెక్స్చర్, కలర్ కూడా చాలా ఇంపార్టెంట్ మనకి, అప్పుడే మనకు తినాలి అని అనిపిస్తుంది. సో చూసారు, ఇవన్నీ కూడా చాలా మైల్డ్ గా వేసుకున్నారు, బాగా స్పైసీగా కూడా కాదు. ఒకవేళ మీకు స్పైసీ కావాలన్నా కూడా స్పైసీతో కూడా యాడ్ చేసుకోవచ్చు కదా, కస్టమర్స్ ఇన్ కేస్ స్పైసీ చేయబోలేదో.
हाँ
spicy करते हैं।
स्पाइस कर सकते, सॉल्ट और ये आरएमएल powder, white pepper.
ఓకే, సాల్ట్ యాడ్ చేస్తారా? Okay okay
उसका
okay, salt, white pepper powder కూడా యాడ్ చేసేసుకున్నారు, అది కూడా మంచిగా కలిపిస్తున్నారు అనమాట.
हमारा चिकन फ्राई करेंगे जो हाफ डाउन था उसको।
ఓకే, ఈ లోపు మనం చికెన్ ఫ్రై చేసుకుందాం. ఆల్రెడీ అక్కడ సాస్ అవుతూ ఉంది కదా, సో ఇక్కడ ఆల్రెడీ ఆయిల్ వేడి చేసి పెట్టుకున్నారనమాట. సో ఇక్కడ అంతా కూడా ఇన్స్టెంట్ గానే ఉంటుంది కాబట్టి, సో వాళ్ళ కస్టమర్స్ అడిగిన కొద్దీ ఇమీడియట్ గా చేస్తూ ఉండాలి కాబట్టి అన్ని ఆల్మోస్ట్ వేడిగానే ఉంటూ ఉంటాయి. ఆయిల్ అయితే ఫుల్ వేడిగా ఉంది. ఆల్రెడీ మనకి చికెన్ మనము కుక్ చేసుకొని దానికి కొంచెం కార్న్ఫ్లోర్, మైదా ఇవన్నీ యాడ్ చేసుకొని మనము బాయిల్ చేసుకున్నాము. సో మళ్ళీ ఇక్కడ ఫ్రై చేసుకుంటున్నాం అనమాట. సాస్ ఒకవైపు రెడీ అయిపోయింది కాబట్టి ఇది కొంచెం కుక్ అయిన తర్వాత తీసేసి దాంట్లో వేసేసుకోవడమే. సో హోగ్యా.
और हो गया चिकन हो गया, उसको फिर सॉस में टच करेंगे
ఓకే ఓకే ఓకే, సో చూసాం కదా, మనం చికెన్ ఆల్రెడీ ఆయిల్లో వేయించేసుకుని తీసేసుకొని వెంటనే దాన్ని సాస్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, దాంట్లో వేసేసుకున్నారనమాట. సాస్ అనేది ఈ ఐటమ్ కి చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపించింది, ఎందుకంటే సాస్ లోనే ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ వెళ్ళిపోయాయి, ఓన్లీ చికెన్ మాత్రమే నెక్స్ట్ నుంచి యాడ్ చేశారు కాబట్టి. సో చూసారా, కొంచెం మనకు జ్యూసీ జ్యూసీగా రావడం కోసం లైట్ గా వాటర్ కూడా యాడ్ చేస్తున్నారు. సో పూరా ఐటమ్ होने के लिए कितना टाइम लगता है श्रीकांत?
5 minute.
15 minute.
15 minutes में हो जाता ना? Okay, so Animal Club and Kitchen కి వచ్చే కస్టమర్స్ అందరూ కూడా ఈ రెసిపీ, ఈ ఐటమ్ ని షూర్ గా వాళ్ళు అడుగుతూ ఉంటారంట.
उसका फ्राइड का जो ऐड करेंगे।
ఓకే, కాజు వేసుకుంటున్నారు, ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నవి. సో ఇంకా టేస్ట్ యాడ్ అవ్వడానికి అనమాట. మనం ఎన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేస్తూ ఉంటే అంత టేస్టీగా అవుతూ ఉంటుంది. హోగే రెసిపీ. సో చూసారుగా, దాని మోస్ట్ 10 to 15 minutes లో అయిపోయింది.
उसको प्लेट में।
మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. సో చూసారు కదా, స్పైసీగా కావాలి అనుకునే వాళ్ళకి, కొంచెం డిఫరెంట్గా కావాలి అనుకునే వాళ్ళకైతే కుంపావ్ చికెన్ రెసిపీ రెడీ అయిపోయింది. ఘాటుగా ఉంది, ఏమంటారు దాన్ని, ఫ్లేవర్ అంతా కూడా. సో టేస్ట్ కూడా అదిరిపోతుందని అనిపిస్తుంది. చాలా ఎక్కువ కారం తినే వాళ్ళకైతే ఈ ఐటమ్ షూర్గా నచ్చుతుంది. Kung pao chicken Animal Club and Kitchen వచ్చినప్పుడు షూర్గా ట్రై చేయండి. సో టేస్ట్ ఎలా అయిందో చేసి చూపిస్తాను. టెక్స్చర్ మాత్రం చాలా చాలా బాగుంది, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ సాసెస్ వేసుకున్నాము. సో మనకు కావాల్సిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా వేసుకున్నాము, కాజు ఇవన్నీ కూడా ఉన్నాయి. సో ఎలా ఉందో చెప్తాను. సాసెస్ అన్ని ఫ్లేవర్స్ కూడా క్లియర్గా తెలుస్తున్నాయి దీంట్లో. అండ్ చాలా చాలా బాగుంది టేస్ట్. ఇట్లాంటి ఐటమ్స్ అన్ని కూడా మనం ఇంట్లో కూడా ట్రై చేసుకోవచ్చు, కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా యానిమల్ క్లబ్ అండ్ కిచెన్కి వచ్చినప్పుడు ఈ కుంపావ్ చికెన్ని షూర్గా ట్రై చేయండి. ఓకే, రైట్, మనతో పాటు Animal Club and Kitchen manager ఉన్నారు రియాజ్ గారు, ఆయనతో మాట్లాడదాం. యా, నమస్తే రియాజ్ గారు, ఎలా ఉన్నారు?
నమస్కారం.
ఓకే, యానిమల్ క్లబ్ అండ్ కిచెన్కి ఎలా రావాలి అసలు?
లొకేషన్ అయితే ఎస్ఎల్ఎన్ టెర్మినస్లో Gachibowli, అది లెవెల్ 1కి రావాలి సార్.
ఓకే, 11-1కి వచ్చేయాలి. ఓకే, ఎప్పుడు స్టార్ట్ చేశారు Animal Club and Kitchen?
ఇది లాస్ట్ 1 ఇయర్ అయిందా, సక్సెస్ఫుల్గా రన్ వస్తుంది మా
ఓకే, 1 year అయింది. ఇక్కడ మీ దగ్గర స్పెషల్ ఏంటి?
1 ఇయర్. మా 365 డేస్ లేడీస్ నైట్స్ ఉన్నాయి మన దగ్గర.
ఓకే,
ఇంకా ఏమైనా అంటే బర్త్డే ఉంటే వాళ్ళకి ఈక్వల్ ఏజ్ అనేది బర్త్డే డిస్కౌంట్ మేము ఇస్తాం. సపోజ్ అది క్లెయిమ్ చేస్తారు ఎవరైనా వస్తే, మన బర్త్డే ఉండేది వాళ్ళది డిస్కౌంట్ ఇస్తారు,
అవునవును. సో ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ కూడా చేసుకోవచ్చు బర్త్డేకి సంబంధించి.
చేసుకోవచ్చు అది బర్త్డే సార్.
So Animal Club and Kitchen లో డిస్కౌంట్స్ కూడా నడుస్తూ ఉన్నాయి, లేడీస్ నైట్స్ కూడా ఉంటూ ఉంటాయి. అండ్ ఎవరైతే బర్త్డే పార్టీస్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బర్త్డే పార్టీస్ చేసుకోవచ్చు.
ఇంకా బర్త్డే డిస్కౌంట్స్ ఉంటే మన దగ్గర ఉన్నాయి, అది ఈక్వల్ ఏజ్ ఉంటుంది.
ఓకే ఓకే ఓకే.
మన సపోజ్ మీకు 28 ఉంది, 28% ఫుడ్ టోటల్ మీద డిస్కౌంట్ ఇస్తుంది,
ఓ, మీ ఎంత ఏజ్ ఉంటే దాన్ని బట్టి డిస్కౌంట్స్ కూడా ఇస్తారనమాట.
దాని డిస్కౌంట్ వస్తుంది.
ఓకే ఓకే.
హ్యాపీ అవర్స్ ఉన్నాయి మన దగ్గర, 12 నుంచి 8 వరకు ఉన్నాయి హ్యాపీ అవర్స్లో.
ఇక్కడ ఎంతమంది స్టాఫ్ ఉన్నారు మీ దగ్గర?
ఏదో 50+ అయింది, 50 మెంబర్స్ ఉన్నాయి.
Okay, females, males?
మీ ఫీమేల్స్ అంటే తక్కువ ఉన్నాయి, 2 members ఉన్నాయి.
Okay
హోస్టెస్ అంతే ఫీమేల్స్.
ఓకే. దీనికి సంబంధించి స్పెషలైజేషన్ ఏంటి అంటే ఏం చెప్తారు? చాలా మంది కస్టమర్స్ మీ దగ్గరకు వస్తూ ఉంటారు కదా, ఏ ఐటమ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు?
మేము మా సిగ్నేచర్ ఐటమ్ కాంపౌండ్ చికెన్ ఈరోజు చేసింది కదా, బాగుంటుంది కాంపౌండ్ చికెన్.
అవును, చేసాం ఈరోజు.
ఇంకా గ్రిల్ సాల్మోన్, అది కంటిన్యూ డిష్.
ఓకే
పాస్తాలు పెన్ పాస్తా చికెన్. ఇంకా సిగ్నేచర్ డిష్ అంటే smoke grill salmon and pizzas ఉన్నాయి మన దగ్గర.
okay.
స్పెషల్ అంటే పఫ్ పిజ్జా, మన బేస్ ఏంటంటే పఫ్ బేస్ పిజ్జాస్
ఓ ఓకే.
Okay, so thank you so much అండి రియాజ్ గారు. Animal Club and Kitchen సంబంధించి ఎట్లా ఉంటుంది, దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
Thank you ma'am.
So చూసాం కదండి, Animal Club and Kitchen చాలా సూపర్బ్గా ఉంటుంది. సో మనకి Gachibowli లో ఉంటుంది ఇది వచ్చేసి. సో ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. Recipes, non veg, continental, pasta అన్ని కూడా చాలా డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి. సో మీరు ఎప్పుడైనా Animal Club and Kitchen వచ్చినప్పుడు షూర్గా ఈ ఐటమ్స్ అన్ని కూడా ట్రై చేయండి. అండ్ అంబియన్స్ కూడా చాలా బాగుంది. ఫ్యామిలీస్తో పాటు, ఫ్రెండ్స్తో పాటు ఇట్లా ఇద్దరు కపుల్స్గా కూడా వచ్చి కూడా ఇక్కడ ఎంజాయ్ చేయొచ్చు. హ్యాపీ అవర్స్ కూడా ఉంటాయి. అండ్ మనకు ఒకవేళ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకున్నట్లయితే వాళ్ళకు మీ ఏజ్ని బట్టి వీళ్ళు డిస్కౌంట్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట. సో ఇది Gachibowli లో ఉంది Animal Club and Kitchen. So ఇటు సైడ్ వచ్చినప్పుడు షూర్గా Animal Club and Kitchen visit చేయండి. ఇది వాళ్ళ hmtv food stories. Next time food స్టోరీస్తో మళ్ళీ కలుద్దాం. Till then keep watching hmtv. Bye.